హాయ్ అండి, Vijaya Mucchatlu, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇది శ్రీశైలం సెకండ్ పార్ట్ యొక్క వీడియో అండి. మేమైతే ఇక్కడ చాలా బాగుంది, పంచదారులు పాలదారులు అని అంటారండి. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్ అయితే కనుక. ఆ వాటర్ అయితే కనుక ఇంకా చెప్పలేనంత టేస్ట్ అండి. మనకి ఏ మినరల్ వాటర్ కూడా. దీని పక్కన బలాదూరేనండి. ఇప్పుడు చూపించిన రావి చెట్టు దగ్గర అయితే హటకేశ్వరం అండి. ఇది అయిపోయాక పాలదారులు పంచదారులకు అయితే వచ్చాము. అక్కడ షాపింగ్ అయితే చాలా బాగుందండి. కొంకుడికాయలు ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి కొంకుడికాయలు అయితే కనుక. అవైతే కనుక ఇంకోటి మెట్లు అయితే మెట్లు మెట్ల దారి అయితే పాలదారులకు పంచదారులకు రావడానికి అయితే మెట్ల దారి చాలా కిందకే దిగి రావాల్సి వచ్చింది. ఇంకా ఐటమ్స్ ఏమన్నా కొందాం అని అంటే కూడా ఇంకా మాకైతే బస్సు వెళ్ళిపోద్దన్న కంగారులో మేము ఏమీ కొనలేదు. పైకి ఎక్కుతూ మాత్రం నేను సాంబ్రాణి తీసుకున్నాను. ఇంకా అలానే ఇంకా తుల సరస్వతి ప్లాంట్ ఒకటి తీసుకున్నానండి. ఇంకొకటి ఏదో తీసుకున్నానండి. మొత్తం త్రీ ఫోర్ ఐటమ్స్ తీసుకున్నాను. ఇవైతే తిందామని కొనుక్కుందామని బేరమాడి మళ్ళీ పైకి ఎక్కుతూ తీసుకుందాం అనుకున్నానండి. మర్చిపోయాను. ఇంకా మళ్ళీ వచ్చేటప్పటికి ఇంకా ఎందుకంటే బస్ టైం అయిపోతుంది కంగారు కంగారుగా. ఇక్కడైతే గొల్ల ఎరుకుల వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ కొండ కోయి దొరలు మనకి ఇవన్నీ చెప్తున్నారు జ్యోతిష్యం. అయితే మేమైతే ఇంకా అక్కడ ఆగలేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోయాము. అక్కడ దర్శనం చేసేసుకొని వా వాటర్ దారులు చూసుకుని వచ్చేసాము. దర్శనానికి అక్కడేమి విగ్రహాలు అయ్యి ఏమి ఉండవండి. పాలధార పంచదార అంటే ఆనాడు దేవుడు ఏర్పాటు చేసినవి. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్ళాలనుకుంటే కనుక ఫస్ట్ అయితే మాత్రం ఆర్టీసీ బస్ ద్వారా మాత్రం వెళ్ళండి, చక్కగా వెళ్ళి రావచ్చండి, ఇబ్బంది లేకుండా. టెంపుల్ దగ్గర దింపుతారు. అక్కడి నుంచి మనం దేవుడి దర్శనానికి ధూళి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ధూళి దర్శనానికి అయితే వెళ్తే తొందరగా ఎర్లీ మార్నింగ్ సిక్స్కే ఓపెన్ చేసి ఉంటుంది ఉంటుంది కాబట్టి ఎర్లీగా మనకి ఎయిట్ కల్లా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. అక్కడి నుంచి చక్కగా దర్శనం అయిపోతుంది. నైన్ థర్టీ కల్లా వెనక్కి వచ్చేస్తాము. దర్శనం వెంటనే అయిపోతుంది. అక్కడి నుంచి మనం ప్లాన్ చేసుకొని చక్కగా పాతాళగంగకి వెళ్ళిపోతే పాతాళగంగలో స్నానం చేసేసి అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి వచ్చేసి భోజనం చేసేసి మనం చేయవలసిన సైట్ సీయింగ్ అన్నీ కూడా చూసుకుంటే మనకు ప్లాన్గా బాగుంటుందండి. నేనైతే కొంచెం అటు ఇటుగా చూసుకున్నా కూడా అలానే జరిగింది, బాగా బాగా జరిగింది. టైం వేస్ట్ చేసుకోకుండా మనకు రూముల్లో స్పెండ్ చేయక్కర్లేదు, ఆటోలో లగేజ్ పెట్టేసుకుంటాం, మన వెనకాల మన లగేజే వస్తుంది కాబట్టి ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరికైనా తెలిసిన సత్రాలు ఉంటే కనుక వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం అండి. అంటే బ్యాగుల కోసం అటు ఇటు తిరగక్కర్లేకుండా ఆటోలో పెట్టేసుకుంటాం, మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే కనుక మేమైతే స్టోర్ లగేజ్ బ్యాగ్ ఉంటాయి కదండి, లాకర్స్, లాకర్స్లో అయితే ఫోన్లో బ్యాగులు అవన్నీ అక్కడ పెట్టేసుకున్నాము. ఇక సైట్ సీయింగ్కి వెళ్ళేటప్పుడు అయితే బ్యాగులన్నీ ఆటోలోనే పెట్టేసుకున్నాండి. పాలధార పంచదార చాలా బాగుంది వాటర్ అయితే, మినరల్ వాటర్ ఏది సరిపోదండి, అంత టేస్ట్గా అయితే ఉంది. మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ వాటర్ని టేస్ట్ చూడండి, ఓకేనండి. అయితే ఇక్కడ ఈ విజిట్ ఇక్కడ పాలదారులు పంచదారులు అంటే మనకు ఇక్కడి నుంచి మళ్ళీ మేము అంటే రెండు శ్రీశైలం వెళ్ళాక సాక్షి గణపతిని దర్శించాలటండి. సాక్షి గణపతి తర్వాత వచ్చి మనకి శిఖర దర్శనం ఒకటి చేయాలటండి. శిఖర దర్శనం చేస్తే పునర్జన్మ అంటూ ఉండదటండి. శిఖర దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకి I mean ఎలా చెప్పాలంటే నవధాన్యాలు ఉంటాయి కదండి, నవధాన్యాలు పట్టుకెళ్ళి అక్కడ నంది తిరుగుతూ ఉంటుంది కదండి, అక్కడ వేస్తే తిరగల్లా ఉంటుందటండి. అవి అలా తిరుగుతూ ఉంటే ఒక్కొక్కరు తిప్పుతూ ఉంటారు కదా, ఆ తిప్పుతూ తిప్పుతూ నలుగుతూ నలుగుతుండగా ఎప్పుడో చిన్న నూనె కిందన యొక్క శివ శివుడు ఉన్నారండి. శివుడి నెత్తి మీద ఒక్క చుక్క పడితే ఇంకా ఆయన యొక్క వాళ్ళు వాళ్ళు చేసుకున్న యొక్క ఎంతోమంది తిప్పగా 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 నలగగా నలగా పడిన ఒక చుక్క మన యొక్క పాపాలను పటాపంచలు చేస్తుందటండి, పునర్జన్మ లేకుండా చేస్తుందటండి. ఇది అక్కడున్న ప్రత్యేకత. అయితే అక్కడ లైన్లో ఉన్న నాతో పాటు పాలదారులు పంచదారుల దగ్గర మాకు ఆటోలో పరి పరిచయం అయ్యారు. వాళ్ళైతే చెప్పారు, చాగంటి గారు అయితే చెప్పారు బెల్లము నువ్వులు ఇంకా పత్తి గింజలని, ఆవిడైతే నవధాన్యాలని చెప్పారండి. చాలా బాగుంది. అంటే మేము వెళ్ళింది కార్తీక మాసం కాబట్టి ఒక్క రోజులు ఇవన్నీ చేయలేం కాబట్టి అక్కడ వేయడానికి వాళ్ళు క్లాత్ అయితే పెట్టేశారండి. నెక్స్ట్ టైము ఇవేమీ లేనప్పుడు వెళ్ళాలి, వెళ్ళి చెయ్యాలి అని అనుకుంటానని వెళ్ళేటప్పుడు అయితే నవధాన్యాలు తీసుకెళ్ళి కంపల్సరీ వెయ్యాలని అనుకుంటున్నానండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.